వికారాబాద్ జిల్లా పరిగిపట్నంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఐకేపీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్కు ముఖ్య అతిథులుగా హాజరై క్యాంటీన్ను ప్రారంభించిన ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మరియు Parigi MLA doctor T Rammohan Reddy. అనంతరం అంబేద్కర్ భవన్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గత 3 నెలలుగా 60 మంది ఎస్సీ మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ శిక్షణ ఇచ్చి సంబంధిత అధికారులతో కలిసి కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ ఉమా భారతి, అధికారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు వచ్చేందుకు డైరెక్ట్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా మాకు వచ్చిండు. ఎందుకంటే సంఘ సేవ చేయనికే తమ్ముడు అక్రిడేషన్ కార్డు ఉన్నోళ్ళే రాయమని చెప్పండి సార్ ప్లీజ్, మీకు దండం పెడుతున్నా. యూట్యూబ్ ఉన్నోళ్ళు ఎక్కడెక్కడ రాస్తున్నారు, ఎవరైనా ప్రెస్ ఉన్నోళ్ళు ప్రామిస్గా నేను చెప్తున్నా. ఓకే, కరెక్ట్ మాకు MLA వచ్చిండు, అక్రిడేషన్ కార్డు ఉన్న రావాలి, సంఘ సేవకుడు యువ నాయకుడు అన్న హనుమంతన ఓబిల్ రండి ఓబిల్.
మీరు ఇంకా నాకు ఎక్కువ బ్యాచ్లు కావాలని మీరు చెప్పడం జరిగింది సార్. మీరు డైరెక్ట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా మీ విన్నపానికి తగ్గట్టుగా నాకు మినిమం 200 అట్లా 150 100 కావాలని మీరు చెప్పడం జరిగింది సార్. సో మీ విన్నపాలలో యాక్చువల్గా ఒక బ్యాచ్ 35గా కొత్త దాంట్లో తీసుకునే అవకాశం ఉండటంతో 35 చొప్పున 4 బ్యాచ్ల్ని మేము కలెక్టర్ గారి ద్వారా ప్రపోజ్ చేయడం జరిగింది సార్. మరి.
స్వామి పైనుంచి అందరు కవర్ కావాలి.
ఓకేనమ్మా భాస్కర్
సెకండ్ బ్యాచ్ రెడీగా ఉండండి అమ్మా.
గారు మహిళల్ని కోటీశ్వరులు చేయాలని చెప్పి తను ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్నప్పటి నుంచి ఎన్నో పథకాలు మహిళలకు తీసుకొస్తున్నాడు. ప్రతి మహిళా సంఘానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలు చేయాలని గట్టి తలంపుతోన 1,00,000 మందితో మహిళలతో hyderabad లోపల ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అదే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాలను పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా మౌలిక వసతుల కల్పన కూడా మహిళా సంఘాలకి అప్పచెప్పి, ఎందుకంటే వాళ్ళ పిల్లల యొక్క చదువు తల్లులకే బాగా తెలుస్తుంది కాబట్టి ఆ తల్లుల పర్యవేక్షణలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోన రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలన్నీ కూడా వాళ్ళ బాధ్యత చేసిర్రు. మన పరిగిలో కూడా 32 లక్షలు పెట్టి మేము ఇక్కడ స్టార్ట్ చేసినాము, అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇట్లా ప్రతి స్కూల్ కూడా మహిళా సంఘాల ద్వారానే చేయడం జరిగింది. ఇంకొక అడుగు ముందుకేసి అది కలెక్టరేట్ కార్యక్రమం కావచ్చు, లేకపోతే మన మండల కార్యాలయాలు కావచ్చు, ఇక్కడ కూడా క్యాంటీన్లు ఏర్పాటు చేసి మహిళా సంఘాలకే బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా పాఠశాలలో స్కావెంజర్ పోస్ట్ వేకెన్సీ ఉంటే కూడా మహిళా సంఘాలు ఎవరికి లెటర్ ఇస్తే స్కావెంజర్ పోస్ట్ కూడా పాఠశాలలో ఇచ్చేది కూడా మహిళా సంఘాలకే అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళా సంఘాలు సభ్యురాలు చనిపోయినా, ఆమె భర్త చనిపోయినా సరే వాళ్ళ పిల్లలు అనాథలు కావద్దన్న ఉద్దేశంతో 10 లక్షల రూపాయలకు బీమా కూడా చేసి ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు అన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇందిరమ్మ ఇండ్లు యాప్ స్టార్ట్ చేసినాం. దాని ద్వారా ఇందిరమ్మ ఇండ్ల ఇవ్వడం అనేది ఇందిరమ్మ కమిటీలు వేసినాం గ్రామాలలో. ఇందిరమ్మ కమిటీలో కూడా మహిళల్ని సభ్యురాలుగా పెట్టినాం. అక్కడ పెట్టి పేదవాళ్ళను, సమాజంలో అత్యంత పేదవాళ్ళను సెలెక్ట్ చేసి మహిళల పేరు మీదనే మళ్ళా ఇండ్లు ఇచ్చే స్కీమ్ స్టార్ట్ చేసినాం. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అయితే 6 లక్షలు, బీసీలు అయితే 5 లక్షలు. ఆల్రెడీ మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ యొక్క మహిళా సంఘాలకు సంబంధించినటువంటి సభ్యురాల ద్వారానే ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం లోపల ఎక్కడైనా ఇండ్ల స్థలాలు లేకుంటే కూడా ఇండ్ల స్థలాలు కూడా ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళా సోదరిమణులకు ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్న 24 గంటల్లోనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. ఇప్పుడు తల్లిగారికి ఇంటికి పోయినా ఫ్రీగా పోతున్నారు, మళ్ళీ అత్తగారి ఇంటికి వచ్చినా ఫ్రీగా పోతున్నారు, అంతే కదమ్మా.
కొంతమంది అయితే బిడ్డను చూసడానికి పోతే కూడా పాలు తీసుకుపోతున్నారంట, జున్ను తీసుకుపోతున్నారంట బస్సులలో. నాకు చెప్తున్నారు, తీసుకుపోయి ఇచ్చేస్తున్నారట బిడ్డకు. ఎందుకంటే ఇంతకుముందు బస్సులో పోవాలంటే ఖర్చులు చాలా అవుతుండే, ఇప్పుడు అట్లాంటి సిస్టమ్ లేదు. కాబట్టి ఆర్టీసీ బస్సులలో కూడా మీకు ఉచిత ప్రయాణం కల్పించినాం. మీకు ఇళ్ళల్లో కూడా కరెంట్ బిల్ కట్టేది లేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారేమో వ్యవసాయదారులకు కరెంట్ బిల్ లేకుండా చేసిండు. ఇప్పుడు ఇళ్ళల్లో కూడా కరెంట్ బిల్ revanth reddy గారు టోటల్గా 200 యూనిట్ల వరకు 80-90% మందికి ఇళ్ళలో కరెంట్ బిల్ కట్టేదే లేదు. మీరు కడుతున్నారమ్మా ఇళ్ళలో కరెంట్ బిల్లు? లేదు. ఇది revanth reddy గారి పాలన. ఈ విధంగా గ్యాస్ సిలిండర్లు మీకు అందరికీ తెలుసు, 500 రూపాయలు మీ ఖాతాలో పడుతున్నాయి. ఇప్పుడు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం మీ ఖాతా లోపల 500 రూపాయలు పడుతున్నాయి. ఇదే కాకుండా మీ యొక్క కుటుంబం లోపల అందరము వ్యవసాయ కుటుంబాలు మనవి అందరు కూడా రుణమాఫీ, పరిగి నియోజకవర్గానికి 300 కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది ఇప్పటి వరకు, 300 కోట్లు. ఇంకా 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నది ఇంకా ఉంది, అది కూడా తొందరలోనే మిత్తి వాళ్ళు కట్టుకోవాలి, డేట్ చెప్తాం. అసలు 2 లక్షలు మళ్ళీ మాఫ్ చేయబోతున్నాం.
నిన్న అక్కడ జరిగిన దాంట్లో నేను స్వయాన అడిగి తెలుసుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి 2 లక్షలు. మరి వాళ్ళు కూడా మరి రకరకాలుగా బట్టలు అమ్మడం కానీ, మరి కూరగాయలు అమ్మడం, రకరకాల వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు. ఇక్కడ కూడా మరి మంచి ఏదైతే క్యాంటీన్ పెట్టి కూడా మహిళలంతా కూడా ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అభివృద్ధి పరంగా కూడా ఊహించని రీతిలో మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి పనిచేసే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మరి మేము కూడా మంత్రిగా చేస్తాం గతంలో, తప్పకుండా మరి వారికి అండగా ఉండి మరి అదేవిధంగా స్పీకర్ మన వికారాబాద్ జిల్లా నుంచి అయినారు కాబట్టి మరి ఏ అవకాశం వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి మరి ఏదైతే మరి డెవలప్మెంట్ విషయంలో కూడా ఎన్ని కోట్లు వచ్చినా కూడా మరి ఇక్కడ వెనుకబడినటువంటి పరిగి కానీ తాండూరు కానీ ఏ అవకాశాలు వచ్చినా కూడా మా వంతు.